తూర్పు కాపుకు సంబంధించిన జనం అంతా కూడా విజయనగరం జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎక్కువగా ఉన్న ప్రాంతం ఇది. అయితే తూర్పు కాపులకి మాత్రమే ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని అనేక సందర్భాల్లో కూడా తూర్పు కాపులంతా కూడా వెనక్కి నెట్టి నెట్టివేయబడుతున్నారని, ఇక్కడ తూర్పు కాపులకి ముఖ్యంగా న్యాయం జరగాలని ఇక్కడ తూర్పు కాపు సంఘం నాయకులంతా కూడా పోరుబాట పట్టారు.
కాపుల ఐక్యత, కేటాయించాలి, కేటాయించాలి, ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలి, కేటాయించాలి, ప్రాధాన్యత.
ఇక్కడ చూసుకున్నట్టయితే విజయనగరం జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష చేపట్టారు. దీని గురించి మరింత మాట్లాడేందుకు మన ముందు కొంతమంది తూర్పు కాపు సంఘం నాయకులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, గత కొన్నేళ్ళుగా తూర్పు కాపుకు సంబంధించిన ప్రజలందరూ కూడా వెనక్కి నే నెట్టి వేయబడుతున్నారు అనేసి మీ నినాదం. సో దీనిపై మీరేమంటారు?
యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తూర్పు కాపులు అత్యధిక జనాభా ఉన్నారు. జనాభా తామాసా ప్రకారంగా మాకు ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ పన్నెండు శాతం కావాలని, అలాగే బీసీడీ నుంచి బీసీఏకి మారాలని, ఉత్తరాంధ్రలోని ఓబీసీ ఉంది, అలాగే మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఓబీసీ కల్పించాలని, తూర్పు కాపులు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో తూర్పు కాపులకి మాత్రమే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇవ్వాలనే నినాదం చాలా సంవత్సరాలు బట్టి మేము చేస్తున్నాం. కాకపోతే ఓట్లు మావి సీట్లు వేరే వాళ్ళు అనే విధంగా ఇక్కడ తయారైంది. ప్రతి గవర్నమెంట్ నుంచి కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. పై విషయాలతో పాటు ఇప్పుడున్న ఎన్నికల తరుణంలో మా కులం ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా ఉన్నది కాబట్టి మా జనాభా ఉన్న దగ్గర మాకు ఈ సీట్లు ఏమైనా డిమాండ్ చేయడం చాలా న్యాయమైన కోరికని మేము అనుకుంటున్నాము. ఒకవేళ ఇవ్వకపోతే మా తాలూకా తూర్పు కాపు జాతి తాలూకా ఔన్నత్యం మేము ఏంటనేది చూపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
సార్, ముఖ్యంగా విజయనగరం జిల్లా చూసుకున్నట్టయితే తూర్పు కాపు ప్రజలంతా కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటు రాజ్యాధికారంగా చేపడుతున్న పదవుల దగ్గర నుండి కూడా వలసలు వెళ్ళే వారు కూడా ముఖ్యంగా ఈ ప్రాంత వాసులు అయితే ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. దానిపై మీరేమంటారు?
చాలా వరకు కూడా వలసలు అనేది ఏంటంటే రాజ్యాధికారం అనేది సపర ప్రజలకు అందిస్తే బాగానే ఉంటుంది. రాజ్యాధికారం కొంతవరకు వారసత్వ రాజకీయాలకి తరదింపితే వలసలు అనేది ప్రధానంగా మనం ఆకర్ష అరికట్టవచ్చు. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామికంగా ఇక్కడ తూర్పు కాపులు మేము ఈ విజయనగరం జిల్లాకు వస్తే అత్యధిక సంఖ్యలో కానీ మా తూర్పు కాపులో ఉన్నాం. మా తూర్పు కాపులను తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా ఈరోజు చాలా వరకు మీరు చూస్తూనే ఉంటుంటారు. ఓట్లు మావి సీట్లు వాళ్ళవి అన్నట్టుగా ఇది సందంగా చాలా వరకు ఇది తయారవుతుంది. వలసను ప్రధానంగా ఆకర్షించడం మేడం గారు, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పదంలో నడిపించే ఒక సరైన నాయకత్వం ఉన్న ఒక లీడర్ వచ్చేటప్పుడు ఏంటంటే ఈ వలసలు అనేవి ఆటోమేటిక్గా ఆగుతుంటాయి. ఎందుకంటే మా మా తూర్పు కాపులో కూడా బలమైన క్లేడర్లు, అలాగే వ్యాపారవేత్తలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి సీట్లు కానీ కేటాయిస్తే ఈ వలసల్ని ఆకర్షించే ఈ వలసల్ని అరికట్టడానికి దోహదపడుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
తూర్పు కాపులకు సంబంధించి అన్యాయం జరుగుతుంది అంటున్నారు సార్, దానిపై మీ స్పందన?
తూర్పు కాపులు విజయనగరం జిల్లాలో అత్యధికంగా ఉన్నటువంటి తూర్పు కాపులు. రాష్ట్ర ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు. సుమారు forty two percent forty five percent తూర్పు కాపులు ఉన్నారు. మరి ఇక్కడ తూర్పు కాపులు అనే వ్యక్తికి ఏ పార్టీ ప్రధానమైనటువంటి పార్టీలు ఏవి కూడా గుర్తించలేదు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఇంచు సుమారు నాలుగైదు టర్ముల నుండి కూడా ఎంపీ సీట్లని ఎంపీ సీట్ని తూర్పు కాపులకే కేటాయించేవారు, గెలిచేవారు కూడా ఏ పార్టీకి ఇచ్చినా. అటువంటి వ్యక్తులకి తూర్పు కాపులకి ఎంపీ టికెట్ ఇవ్వడం మానేసి ఇప్పుడు ఎక్కడి నుండో వచ్చినటువంటి వలస వలస నుండి వచ్చే నాయకులకి ఇక్కడ ఇవ్వడానికి చూస్తున్నారు కొన్ని పార్టీ వాళ్ళు. అలాగా ఇక్కడ విజయనగరం జిల్లాలో మాత్రం అది జరగని పని. ఎందుకంటే ఇక్కడ కార్పొరేషన్ పెద్ద కార్పొరేషన్ ఏదో వైజాగ్ లాంటి ఈ జిల్లా కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తించగలిగే శక్తి ఉన్నటువంటి తూర్పు కాపులు ఇప్పుడిప్పుడు మేధావులుగా చదువుకొని వారి గౌరవంగా బతికేవాళ్ళు, ప్రజలతో తిరిగే వాళ్ళు ఉన్నారు. అటువంటి వ్యక్తులకి ఇస్తే మేము తూర్పు కాపులు అందరం కూడా మరి గెలిపించడానికి ముందుకెళ్తాము. అటువంటి వ్యక్తికి ఇవ్వాలని, మరి అటువంటి వ్యక్తికి ఇచ్చేటట్లయితే కొన్ని ఉద్యోగాలు మరి యువతకి ప్రాధాన్యత కల్పిస్తానని ఇప్పుడిప్పుడు వస్తున్నటువంటి నాయకుల్ని గుర్తించాలని మా తాలూకా ఒపీనియన్.
ఈ పోరుబాట కార్యక్రమం అలాగే ఈ నిరసన దీక్ష తెలపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
మా విజయనగరం జిల్లాలో ఇక తూర్పు కాపులతో పాటు మిగతా బీసీలందరూ కూడా కూలీనాలి చేసుకుని బతికేవాళ్ళు. మొన్నటి వరకు విజయనగరంలో జూట్ ఫ్యాక్టరీలు ఉండేవి, సర్వరా టెక్స్టైల్స్ ఉండేవి, అలాగే పప్పుల మిల్లులు ఉండేవి, చాలా ఫ్యాక్టరీలు ఉండేవి. మరి అప్పుడు ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా పదవుల్లో మీరు పరిపాలనలో ఎత్తేసారు. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని ఉద్ధరిస్తాం, మీకు మిమ్మల్ని మీకు పట్టం కట్టేస్తాం, మీకు మేడలు కట్టేస్తాం, మీకు బంగారు నగలు చేసేస్తాం అని చెప్పి మళ్ళీ ఓట్ల కోసం ప్రజల దగ్గరికి వస్తున్నారో వాళ్ళే ఇంతవరకు పదవుల్లో ఉన్నారు. మీరు పదవులు చేసిన కాలంలోనే ఇక్కడ ఉన్న పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. మరి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? మరి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పరిపాలన పదవుల్లో ఉన్న వాళ్ళు మీరే కదా. మరి మీరు ఎందుకు ఈ పరిశ్రమలు వెళ్ళిపోకుండా కొత్త పరిశ్రమలు ఎందుకు తీసుకురాలేదు? ఇప్పుడు అనుకూలంగా ఇక్కడ ఎందుకు పరిశ్రమలు స్థాపించరు? ఎందుకు మాకు ఉపాధి అవకాశాలు కల్పించరు? మేమైతే వలసలు ఇక్కడ నుంచి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో, విశాఖపట్నం జిల్లా తక్కువ, శ్రీకాకుళం విజయనగరం జిల్లాల నుంచి మరి అటువైపు హైదరాబాదు, బెంగళూరు, ఇటువైపు వలసలు వెళ్ళిపోయే పరిస్థితి. కుటుంబాలు చిన్నపిల్లల్ని చదివించుకోలేక, తినడానికి తిండి లేక ఇబ్బందులు పడుతూ వలసలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎన్నాళ్ళు ఈ వలసలు?
మీరు పరి పాలకులుగా ఉన్నారు కదా, ఈ వలసలను ఆపలేరా? ఇక్కడ పరిశ్రమలు పెట్టరా? ఇక్కడ ఉపాధి కల్పించరా? అవి కల్పించాలి, మీకెందుకు పదవులు, మీకెందుకు ఓట్లు? మేమే పోటీ చేస్తాం, మేమే గెలుస్తాం, మేమే స్థాపించుకుంటాం, మా వాళ్ళకి వలసలు ఆపుకుంటాం, మేము ఉపాధి కల్పించుకుంటాం అని చెప్పేసి మా సీట్లు మాకు ఇవ్వండి అని ప్రధాన కారణంగా ఈరోజు పోరుబాట కార్యక్రమం నిర్వహించడానికి కారణం.
అనేక ఏళ్ళుగా, అనేక దశాబ్దాలుగా కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తూర్పు కాపులకు న్యాయం కావాలి, ఏదైతే రాజకీయ పరంగా ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కావాలని అనేక సార్లు పోరాటాలు చేసినప్పటికీ అప్పటికి ఇప్పటికీ తేడా ఏమైనా గమనించారా?
గతంలో ఎయిటీ త్రీ వరకు మా తూర్పు కాపులో వాస్తవంగా కావాలంటే చదువు కూడా చాలా తక్కువ అమ్మ. సరాసరి సెవెంత్ ఆర్ టెన్త్ ఇంటర్ వరకు చదివారు. ఈరోజు ప్రతి పిల్ల అవ్వచ్చు, పిల్లడవ్వచ్చు, ఎంబీఆర్ డిగ్రీ పీజీలు చేసే వ్యక్తులు ఉన్నారు మాలో కూడా. ఈరోజు మేము కూడా ఇంత ముందులాగా ఎవరో తల వంచి ఇంకా పలకలు మోయడానికి సిద్ధంగా అయితే మేము లేము. ఈరోజు తూర్పు కాపులే కాకుండా మా బీసీ సోదరులందరూ తరపున చెప్తుంది ఏంటంటే, ఈ ఏడు సీట్లలో ఎట్టి పరిస్థితులు కూడా ఆరు సీట్లు అయితే తప్పనిసరిగా మా బీసీ సంఘాలకి, మా తూర్పు కాపులకి లీస్టు చూసిన ఒక నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే మేము ఎట్టి పరిస్థితులు గెలుస్తాం. లేకపోతే వలస నేతలు వస్తే ఇక్కడ సిద్ధంగా అయితే మేము సిద్ధంగా లేము. ఎట్టి పరిస్థితులు వలస నేతలు ఎవరైనా వస్తే వాళ్ళని ఓడించి తీరుతాం. ఇక్కడ తూర్పు కాపులు గెలిపించి మా సత్తాను సాటుతామని కోరుకుంటున్నాం.
ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటమ్మా? ఏ విధంగా ఈ సమస్యకి పరిష్కారం అవుతుందని మీ ఆలోచన?
తూర్పు కాపు ప్రధాన డిమాండ్ అంటేనమ్మా, ఇప్పుడు ఫస్ట్ మా కులంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు, నాయకురాలు వీళ్ళు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాలి. ఫస్ట్ మన కులాన్ని మనమే భ్రష్టు పట్టించుకుంటున్నాం. అది ఏ విధంగా అంటే నేను చెప్తాను. ఇక్కడ పార్టీలు వచ్చేసరికి టీడీపీ కొందరని, జనసేన కొందరని, కాంగ్రెస్ కొందరని, వైసీపీ కొందరని డివైడ్ అయిపోతున్నారు. కానీ అందరూ ఒకే మాట మీద ఉండి, ఏ పుట్టిన దగ్గర నుంచి చచ్చిన వరకు, ముసలైపోయిన వరకు కుర్చీలు వదలరా? కాపుల్లోనే నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, సచిన దాకా కుర్చీల్లో కూర్చుంటారా? ఇక్కడ విజయనగరంలో జరుగుతున్న గమ్మత్తు ఒకటి గ్రహించండి. విజయనగరంలోని వైసీపీ టీడీపీ ఒకటే, నేను గంటాపదంగా చెప్పగలను. వాళ్ళకి వీళ్ళకి ఇల్లీగల్గా అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఎవరిని కాపోళ్ళు ఎదగనివ్వరు, కాపోడే కాపోడిని ఎదగనివ్వడు. ఫస్ట్ కాపోళ్ళు అందరూ ఏకమవ్వాలి, బీసీలు అందరూ ఏకమవ్వాలి. ఏ కార్పొరేషన్ అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మనలో మనం అందరూ ఇప్పుడు అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఉన్నారు. ఎవరు ఏం కింద నేల నాకడం లేదు. ఒకప్పుడు వాళ్ళకి గొడుగులు పెట్టిన రోజులు పోయాయి. ఇప్పుడు అందరిలోనే అందరూ తయారయ్యి ఉన్నారు, బీసీ నేతలు అందరూ తయారయ్యి ఉన్నారు. మనలో మనం అందరూ ఒక కూటమిగా చేరి ఏ నాయకుడినైనా రెండు సార్లు కంటే ఎక్కువగా మనం అవకాశం ఇవ్వకూడదు. ఎవడైనా సరే రెండు సార్లు అవకాశం ఇవ్వాలి, మూడోసారి అవకాశం ఇవ్వకూడదు. ఏం సచిన్ దాకా కుర్చీలు వదలరా?
గుండె నొప్పులు వచ్చినా వదలరా? కాడికి సిద్ధమైపోయినా వదలరా? మన వాళ్ళందరూ సంకనాగుతున్నారా? మనలో మనం ఐక్యత లేపడం వల్ల మనల్ని చీల్చి చెండాడి పార్టీల పేరుని పెట్టి మనలో మనకు చిచ్చు పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. కాబట్టి బీసీ నాయకులు, తూర్పుకాపు నాయకులు ముఖ్యంగాను మనకు అనుకున్న సమయం వచ్చింది. ఈ సమయంలో మనం పార్టీలు పక్కన పెట్టి మనం అనుకున్న నాయకుడిని గెలిపించి తీరాలి. పైనుండి ఎవడో వలస వచ్చాడు, ఎగేసుకొని వచ్చాడంటే మాత్రం పొగ పెట్టక తప్పదు ఖచ్చితంగాను. కనీసం ఓట్ బ్యాంక్ వార్డు వార్డు నెంబర్గా లేడు ఎవడు కూడా ఇక్కడ ఆ పార్టీ నుండి. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా వస్తానన్నోడికి ఈ జిల్లాలు ఈ మూడు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద వార్డు మెంబర్ లేడు. అలాంటి వాళ్ళని తెచ్చి ఇక్కడ ఏమో రిజర్వేషన్ ఇస్తాడా? బీజేపీకైనా ఆ ఏపీకైనా ఈ ఏపీకి ఏ ఏపీ అవ్వదు. ఏ ఏపీకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా బీసీ సంబంధించి కాపు కులస్తుడికి ఎంపీ సీట్లు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. లేని పక్షంలోనే మర్యాద ఉండదు.
అనేక సంవత్సరాలుగా తూర్పు కాపులైతే అనేక సమస్యల వలయంలో చుట్టుకు చిక్కుకుంటున్నారని, అలాగే ముందుకు రాని పరిస్థితి అయితే ఈ ప్రభుత్వం ఇలా చేస్తుందనేసి అనేది ఇక్కడ ఆరోపిస్తున్న పరిస్థితి. తన డిమాండ్ తప్పనిసరిగా పరిష్కరించాలని కోరుతున్నారు. పరిస్థితి అయితే కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.
కాపుల ఐక్యత. కేటాయించాలి, కేటాయించాలి. ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలి, కేటాయించాలి. ప్రాధాన్యత. ఇవ్వాలి, ఇవ్వాలి.